నేను ఛాలెంజ్ చేస్తున్నాను వైకాపా నాయకులు నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఎక్కడ కానీ డేట్ ఆఫ్ అని నిరూపిస్తే నేనే స్వయంగా వాళ్ళకి పది కోట్ల రూపాయలు నేను కానుకని ఇస్తా ప్రభుత్వం కాదు స్వయంగా నేనే నో వాళ్ళేం తీసుకొచ్చారు స్వామి వాట్సాప్ జగన్మోహన్ రెడ్డి గారు ఫోనే లేదు కదండి నేను చెప్పాడు కదా ఎందరు ఫోన్ లేదని మళ్ళీ వాట్సాప్ గురించి ఆయన మాట్లాడతా అది కాదండి జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ లేదని చెప్పాడు ఫోన్ పట్టుకుని తిరగడని ఆయన ఇంటర్వ్యూలో టీవీ నైన్ టీవీ టీవీ లో ఇంటర్వ్యూలో చెప్పాడు ఆయన సో వాట్సాప్ గురించి ఏం తెలుస్తున్నావు వదిలేసేయండి సార్ ఎందుకు ఎవరండి ఫోన్ పంపించమంటారా అది కాదు ఫోన్ గురించి పంపించమంటారా ఆయన ఇంకా ఎక్కువ సమయం ఎటుకో బెంగళూరులో ఉంటున్నారు ఉంటున్నారు అక్కడ మేము సర్వీసెస్ అందజెనా మీ గవర్నమెంట్ ఉన్నప్పుడే డేటా థెఫ్ట్ జరిగింది హైదరాబాద్ కేంద్రంగా అనేక చేశారు అని చెప్పేసి వాళ్ళే ఆరోపించి ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే ఆరోపణలతో అవునండి మళ్ళీ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు ఎందుకు నిరూపించలేకపోయారు అధికారంలో వాళ్ళు ఉండే పనిహిమాల కేసులను పెట్టారు చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజు జుడిషియల్ రిమాండ్కి దొంగ కేసు పంపించారు మళ్ళీ డేటా టెఫ్త్గా నా నేను ఐటీ శాఖ మంత్రిగా చేస్తుంటే నిరూపించి ఉండాలి కదా ఊరుకునేవా తప్పు చేయని వ్యక్తిని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు నేను తప్పు చేసి ఉంటే నేను ఎందుకు తప్పు చేయాలి నాకు అవసరం ఏముందండి ఉందండి నాకు ప్రజల డేటా నాకు ఎందుకు అవసరం అండి మాకు కావాల్సింది ఓటర్ లిస్టు అది పబ్లిక్ డాక్యుమెంట్ మాకు కావాల్సింది ఓట్లు ఈ రోజు తెలుగుదేశం పార్టీ సిస్టమ్ మొత్తం ఓటర్ లిస్ట్ మీద డిపెండ్ అయి ఉంది సింపుల్ మీరు కూడా సభ్యత్వం తీసుకుని మీకు అర్థమవుతుంది మా సిస్టమ్ అలా రిక్వెస్ట్ అడుగుతున్నాను గౌరవ ముఖ్యమంత్రి గారే లెటర్ రాశారు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఫర్ ఎడ్యుకేషన్ ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తే బాగుంటుంది ఎందుకంటే విద్యాశాఖలో టెక్నాలజీతో జోడించి అనేక రిఫార్మ్స్ తీసుకురావాలని మేము అడుగులేస్తున్నాం క్లిక్కర్ టెక్నాలజీ కానివ్వండి ఏఐ తీసుకొచ్చి ప్రిస్క్రిప్టివ్ హోంవర్క్ కానివ్వండి ప్రతి విద్యార్థికి ఏ ట్యూటర్ ఇంటికి వెళ్ళిన అందించాలనేది ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం అది భారతదేశంలో ఇప్పటికీ ఏ రాష్ట్రంలో జరగలేదు తొలి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంగా ఉండాలనేది మా లక్ష్యం దాంట్లో భాగంగా ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ మాకు ఇవ్వాలని మేము గౌరవ మంత్రి గారిని కోరుతాం జరిగింది జపాన్ సెమీ కండక్టర్ యూనిట్ పెడతారు అని ఒక మీకే వస్తున్నాయి అన్ని విషయాలు మేము డిస్కస్ చేస్తున్నాం ఎందుకంటే మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో చాలా స్పష్టంగా ఒకే రాజధాని కానీ అభివృద్ధి వికేంద్రీకరణ అనేది ఇండియా ప్రభుత్వం నినాదం దాంట్లో భాగంగా గతంలోనే మేము వికేంద్రీకరణ ఎట్లా చేయాలని చేసి చూపించాం ఈరోజు మీరు చూస్తే కియామోటర్స్ ఎక్కడికి వచ్చిన అనంతపుర్కి వచ్చింది ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడొచ్చింది చిత్తూరుకు వచ్చింది ఆస్లర్ మిత్తులు ఇప్పుడు ఎక్కడికి వస్తుంది ఉత్తరాంధ్రకి వస్తుంది ఐటీ కంపెనీలు ఎక్కడ వస్తున్నాయి విశాఖపట్నానికి వస్తుంది సో అభివృద్ధి వికేంద్రీకరణ అనేది మేము చేసి చూపించాం ఆ దిశగా ముందరికెళ్తాం మీరు ఉర్వకల్ నోడ్ కానివ్వండి కొప్పర్తి నోడ్ కానివ్వండి మిగతా ఆల్రెడీ ఉన్న ఈఎంసి టూ త్రీలో కూడా ఎక్కువ సిస్టమ్ క్రియేట్ చేయాలి వంద కిలోమీటర్లలోనే ఒక ఎలక్ట్రానిక్స్ తయారు చేయాలంటే కావాల్సిన ఎక్కువ సిస్టమ్ క్రియేట్ చేయాలని మేము డిస్కస్ చేసాం నేను కూడా గతంలో అమెరికాలో పర్యటించినప్పుడు అనేక కంపెనీలు కలిసాను వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటో కూడా గౌరవ మంత్రి గారిని చెప్తాం జరిగింది మేము అవన్నీ డిస్కస్ చేసుకున్నాం గౌరవ మంత్రి గారు కూడా త్వరలో విశాఖపట్నానికి అదేవిధంగా మన తిరుపతికి వచ్చి మన గతంలో తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు ఎలా చేశాం ఏం చేశామని ఆయన స్వయంగా చూడాలని కూడా కోరుతాం జరిగింది త్వరలో ఆంధ్ర రాష్ట్రం మంత్రి గారు కూడా వస్తారు